ఇలా రైతులే కాదు, మొన్న మేము అసెంబ్లీలో అడిగినా, మీరు నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు కదా, ఎప్పటి నుంచి ఇస్తారు భట్టి విక్రమార్క గారు అని అడిగిన. లేచిండు డిప్యూటీ సీఎం గారు, లేచి మేము ఎక్కడ చెప్పలేదంటాడు. మేము నిరుద్యోగ భృతి ఇస్తామని మేమేడ చెప్పినాం, ఆరు గ్యారంటీలో చెప్పలే, మేము ఎక్కడ చెప్పలేదని అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు మాట్లాడాడు. చెప్పలేదా వాళ్ళు? ప్రియాంక గాంధీ చెప్పే, రేవంత్ రెడ్డి చెప్పే, వాళ్ళ మేనిఫెస్టోలో కూడా కొట్టి ఇవాళ మేము మేము ఎక్కడ చెప్పినాం నిరుద్యోగ భృతి అని అసెంబ్లీలోనే చేతులు లావట్టినటువంటి పరిస్థితి. ఆ రకంగా ఏ విషయమన్నా తీసుకో, ఆ ఇదే రేవంత్ రెడ్డి అమాని పింఛన్ ఎంత వస్తుంది అన్నాడు. అంటే ఒక ముసలామె రెండు వేలు వస్తుంది బిడ్డ అన్నాడు. ఇగో డిసెంబర్ వస్తున్నది, డిసెంబర్ రాగానే నీకు నాలుగు వేల పింఛన్ మా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది అన్నాడు. అసలేం జరిగిందో మీకు తెలుసా? మొన్న జనవరి నెలలో ఇచ్చే రెండు వేలు కొట్టిండు, ఒక నెల పింఛనే కొట్టిండు. జనవరి మొత్తంలో పింఛనే మళ్ళీ. నిజమా కాదా? మరి ఆ ముసలిళ్ళకి చెప్పొద్దా మీరు పోయి, వీడు నాలుగు వేలు ఇస్తా అన్నాడు, ఇచ్చే రెండు వేలు ఎగ్గొట్టిండు అని చెప్పాలన్నా వద్దా మనం? జనవరిలో అవ్వ తాతలకు, వికలాంగులకు, గీత నీత కార్మికులకు ఇచ్చే రెండు వేలు కూడా ఎగబెట్టిండు. మన ఫిబ్రవరి పది తారీఖేమో ఇచ్చింది ఫిబ్రవరి పింఛన్, ఒక నెల ఎగరగొట్టింది. అంటే ఏమైతుంది మరి ఇలా మనం ఆలోచించేద్దా? కేసీఆర్ ఉండగా ఎప్పుడైనా పింఛన్ ఆగిందా? ఏ రోజు ఆగలే. ఇప్పుడు నాలుగు వేలు అన్నాడు, ఇచ్చే రెండు వేలు కూడా మొన్నటి నెలలో ఎగ్గొట్టినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇట్లా ఏ విషయాలు చూసినా ఇక ఉద్యోగాల కథ మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఎట్లయిందంటే సొమ్మొకంది సోకొకంది అన్నట్టు అయిపోయింది. ఇవాళ నర్సింగ్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది మనం, పరీక్ష పెట్టింది మనం, సర్టిఫికెట్లు వెరిఫై చేసింది మనం, ఉద్యోగాలు ఇచ్చే టైంకు ఎలక్షన్ కోడ్ వచ్చింది. మనం అంతా చేస్తే ఈయన పోయి పంచి నేనే ఇచ్చిన అంటాడు. కానిస్టేబుల్ ఉద్యోగాలు అంతే. అంటే నిజంగా నీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నువ్వు ఒక్క నోటిఫికేషన్ అని ఇచ్చినావు అయ్యాలకి? ఒక్క నోటిఫికేషన్ ఇయ్యలే, ఒక్క పరీక్ష పెట్టలే, కానీ మనం చేసిన దాన్ని పట్టుకొని మేం చేసినామని చెప్పి ఇవాళ డబ్బా కొట్టుకునేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తున్న విషయాన్ని కూడా మీరు ప్రజల్లో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ముఖ్యంగా ఇలా వాళ్ళ పరిస్థితి ఎట్లయిందంటే అసెంబ్లీలో మీరు చూస్తూ ఉన్నారు, హామీల అమలు గురించి మేము ఎక్కడ అడుగుతామో అని ఓ శ్వేతపత్రాల పేరు మీద ఓ డ్రామా పెట్టారు. శ్వేతపత్రాలు అనేటువంటి ఓ కాకమ్మ కథలు పెట్టి తమ హామీల అమలు నుంచి తప్పించుకోవడం, ప్రజల యొక్క అటెన్షన్ను డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికల ప్రచారంలో అబద్ధాలే, నిండు అసెంబ్లీలో కూడా అబద్ధాలే మాట్లాడింది. దొరకవట్లే నేను ఒక్కొక్క అబద్ధాన్ని, ఒక్కొక్క పేజీలో ఉన్న అబద్ధాలను తీసి చదువుతుంటే ఒక్కడన్నా మళ్ళీ లేస్తే ఒట్టు, అది ఇచ్చిపెట్టి నన్ను తిట్టుడు పెట్టిరు.
అది ఇడిచిపెట్టి నన్ను తిట్టుడు పెట్టిరు. అరే ఈ పేజీలో అబద్ధం ఉన్నది, ఈ పేజీలో తప్పున్నది, ఈ పేజీలో తప్పున్నదని ఒకటొకటి దొరకబట్టి చదువుతుంటే ఒక్కడను దాని మీద మాట్లాడతలేడు. నన్ను తిట్టుడు పెట్టిరు, కేసీఆర్ సార్ను తిట్టుడు పెట్టిరు. తిట్టుడు కాదు కదా, మీ మీరు గవర్నమెంట్లో ఉండి ఒక అసెంబ్లీకి ఇచ్చిన పుస్తకంలోనే తప్పులు తడకగా ఉంటే, అబద్ధాలు ఉంటే మీరు పాలన ఏం చేస్తారు? ఆనాడు ఎలక్షన్ ప్రచారంలో అబద్ధాలే, ఇలా గవర్నమెంట్లోకి వచ్చినాక కూడా అబద్ధాలు తప్ప నిజాయితీ లేదు. నిజంగా ఈ ప్రభుత్వానికి హామీలు అమలు చేసే నిబద్ధత లేదు, అబద్ధాలు తప్ప నిబద్ధత లేని గవర్నమెంట్ ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్. అయితే ఈ విషయాలను మనం కూడా ప్రజల్లోకి తీసుకుపోదాం. నాకు నమ్మకం ఉన్నదే, జర టైం పట్టుండొచ్చు. మీరు రేపు మీ సర్పంచ్ ఎలక్షనో, కౌన్సిలర్ ఎలక్షనో, జెడ్పీటీసీ ఎలక్షన్ వచ్చే వరకు ఇంకో ఆరు నెలలో ఏడాదో పడుతుంది. అప్పటికైతే మిమ్మల్ని దొరకబట్టి దొరకబట్టి ఏడుందని టీఆర్ఎస్ వాళ్ళని చెప్పి జనం వరుస పెట్టి మిమ్మల్ని గెలిపించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా జర చూస్తున్నారు పబ్లిక్, మూడు నెలలు అయింది కదా ఇంకేమైనా చేయకపోతాడా, ఏమన్నా కాకపోద్దా అన్నట్టున్నది. చర్చ స్టార్ట్ అయింది, అయ్యో పడకపోయా పడకపోయా అని కడుపులు అనుకుంటున్నారు కానీ ఇంకా షురువు కాలే. జర్ర ఒక ఆరు నెలలు ఏడాది అయితేనా బీఆర్ఎస్ వాళ్ళు అంటే ఏందో అన్ని అర్థమైతాయి. నిజంగా ఇందాక అంజన్న చెప్పిండు, మా ఒక మిత్రుడు మాట్లాడుతూ పంచాయత్ సెక్రటరీ ట్రాన్స్ఫర్ చేయలేనాడు మా రెడ్డి సాబ్. నిజమే, మనం ఏమైందంటే మన కేసీఆర్ ఏ అన్ని రూల్ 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 అన్నాడు, అంత పద్ధతి పద్ధతి అన్నాడు. ఇప్పుడు వాళ్ళు ఏం, ఇప్పుడు మేము నేర్చుకోవాల్సి వస్తుంది, వానికి రూల్ లేదు ఏం లేదు, అంత బుల్డోజే ఎటువంటి అంటే అంటే వాళ్ళు ఇవాళ మన కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టడం, మన సర్పంచుల్ని ఇబ్బంది పెట్టడం, మన నాయకుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మనం ఎన్నడూ ఆ పని చేయాలి, తెలంగాణ ఎట్లా బాగు చేయాలనే ఆలోచన చేసింది కేసీఆర్. మనం ఎక్కినాడు ఏందే పరిస్థితి, అసలు ఐదారు గంటల కరెంటు రైతులకు రాకపో, ఈ మహబూబ్ నగర్ జిల్లాలో తాగడానికి మంచినీళ్ళు దొరకకపో, ఇటువంటి తెలంగాణను కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, ఇంటింటికి మంచినీళ్లు ఇచ్చి, ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా రైతు బంధు, రైతు బీమా లాంటి పథకం తెచ్చి, ఓట్ల ముందు చెప్పకపోయినా కళ్యాణ లక్ష్మి లాంటి పథకం తెచ్చి ఇలా ప్రజలకు ఏం కావాలో చేసే ప్రయత్నం చేసినాం. ఎలక్షన్ మేనిఫెస్టోలో ఉందా కళ్యాణ లక్ష్మి? లేకుండా చేసినాం. రైతు బంధు ఇస్తామని ఓట్ల ముందు చెప్పినామా? చెప్పకుండా మనం రైతు బంధు, రైతు బీమా లాంటి పథకాలు తెచ్చినాం. కానీ మనమేమో చెప్పని చేసినాం, వాడేమో చెప్పింది చేయని పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం.